Welcome to Star nine News.
Gudur assembly నియోజకవర్గ పరిధిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పదవ రోజు చిట్టమూరు మండలం మెట్టు పంచాయతీలో డోర్ టు డోర్ ప్రచారంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో శిథిలావస్థలో ఉన్న అంగన్వాడీ స్కూల్ను సందర్శించి పిల్లలను పలకరించి అధికారులకు నూతన భవనానికి ఎస్టిమేషన్లను తయారు చేయమని తెలిపారు. మెట్టు గ్రామంలో అంగన్వాడీ ఆధ్వర్యంలో సామూహిక శ్రీమంత కార్యక్రమంలో భాగంగా వారికి ఎమ్మెల్యే అన్నప్రసాద సారెలు అందించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈశ్వరవాక కోటారెడ్డి, కిషోర్ నాయుడు, మాజీ జడ్పీటీసీ చిన్నారావు, శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు ఉప్పలమర్తి, మెట్టు గ్రామాలకి రావడం జరిగింది. ముఖ్యంగా ఆల్మోస్ట్ ఆల్ అందరు కూడా తల్లికి వందనం ప్రతి ఇంట్లో కూడా పడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే పెన్షన్ ఎవరైనా మీరు చూసుంటారు, ఆడవాళ్ళు ముసలోళ్ళు దండం పెట్టాయా చంద్రబాబు నాయుడు దయ వల్ల మాకు పడింది అని చెప్పి దండాలు పెట్టి చెప్తున్నారు. అలాగే గ్యాస్ అడిగినా కానీ అయ్యా మాకు ఒకటి వచ్చింది, రెండు వచ్చాయని కూడా అందరూ చెప్తూ ఉన్నారు. అట్లాగే ముఖ్యంగా ఈ ఇరవై వేల రూపాయలు రేపు అన్నదాత సుఖీభవ ఆ కార్యక్రమం కూడా వచ్చిన ఇరవై తేదీ నుంచి కూడా ప్రతి రైతు ఖాతాలో ఇరవై వేల రూపాయలు పడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆగస్టు పదిహేను తేదీ నుండి ఉచిత బస్సు ప్రయాణం కూడా చేయిస్తున్నాం. ఎందుకంటే మేము chandrababu naidu గారు, pwankalyan గారు ఏమైతే ఎలక్షన్లో వాగ్దానం చేశారో అవన్నీ కూడా నైంటీ పర్సెంట్ ఈరోజు పూర్తిగా ఫుల్ఫిల్ చేశాము. దాంట్లో భాగంగానే ఈరోజు గ్రామాలకు వెళ్ళి మేము చెప్తూ ఉన్నాం. దాంతోపాటు ఏంటంటే రోడ్లు కూడా ఓపెన్ చేస్తున్నాం. ఎన్ఆర్ఐఎస్ కింద pwankalyan గారి సహాయ సహకారాలతో ప్రతి దగ్గర కూడా ఎన్ఆర్ఐఎస్ ఒక్కొక్క మండలానికి దాదాపు ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు ఫస్ట్ ఇయర్ చేశాం. ఈ ఈ యొక్క సంవత్సరంలో కూడా ఆల్రెడీ ఎన్ఆర్ఐఎస్ కింద ప్రతి మండలంలో మూడు కోట్లు నాలుగు కోట్లు తగ్గకుండా వర్కులు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వాటర్ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది. అవి కూడా ఆల్రెడీ కలెక్టర్ గారికి ఈ వాటర్ సంబంధించిన ఇష్యూ కూడా చెప్పాం. అలాగే ఇక్కడ మెట్టు గ్రామంలో నీళ్లు విపరీతమైనటువంటి ఇబ్బంది ఎస్టీ కాలనీకి, ఇక్కడ కూడా కలెక్టర్ గారికి ఆల్రెడీ ఐదు లక్షల రూపాయలు ప్రపోజల్ పెట్టున్నాం. దాంట్లో దాదాపు మూడు కోట్లతో కలెక్టర్ గారికి రికమెండేషన్ ఇచ్చినాం. దాంట్లో ఐదు ఐదు లక్షలతో ఇది పెట్టున్నాం. అది కూడా త్వరలో కలెక్టర్ గారు మంజూరు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే హౌసింగ్ ఇప్పుడే చూసాం, ప్రతి దగ్గర కూడా ఇల్లు లేవని చెప్పిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ మా ఏఏ గారితో మాడితే దాంట్లో శాంక్షన్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎస్టీ కాలనీ చూస్తే మొత్తం ఒక పది ఉంటాయి, మాకందరికి ఇల్లు లేవని చెప్పారు. ఆల్రెడీ ఏఈ గారికి డైరెక్షన్ ఇచ్చాను, ఎంఆర్ఓ గారికి చెప్పాను, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా chandrababu naidu గారు పనిచేశారు పనిచేశారని చెప్తున్నారు. ఈరోజు కూడా మేము కూడా ధైర్యంగా జనాల్లోకి వెళుతూ అలాగే మేము తిరిగేటప్పుడు మా అధికారులందరూ కూడా మాతో వస్తున్నారు. అలాగే చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాం, అవి కూడా పరిష్కరించే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే చిట్టమూరు మండలంలో ఐదు రోజులు ఈ యొక్క సుపరిపాలన తొలివేడు కార్యక్రమం కిషోర్ నాయుడు గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఈరోజు మాకు సంతోషం ఏంటంటే మా ఎలక్షన్ స్థానిక సంస్థ ఎలక్షన్ అబ్జర్వర్ మా శివకోటన్న గారు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడే నా ఎలక్షన్లో దగ్గరుండి కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో చూసుకున్నటువంటి మంచి వ్యక్తి. అలాగే మొన్న ఈ పార్టీ ఎలక్షన్స్ కూడా పూర్తిగా అబ్జర్వర్గా.